అబ్బాబాబాబాబాబాబా, మంచి మనసు అంటే ఈ ఎమ్మెల్యే సార్దనే చెప్పాలి. ఎందుకంటే కొంతమంది ప్రముఖులు ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ ముఖ్యమంత్రులు కానీ కలిసేందుకు వచ్చినప్పుడు అందరూ పూల బొకేలు, శాల్వాలు, పండ్లు, పూలు అవి ఇవి దండలు గిండలు అన్ని తెస్తారు కదా. వాటిని ఏం చేస్తారు? వాళ్ళ పిఏలక లేకపోతే వాళ్ళ గన్మెన్లక ఇస్తే వాళ్ళైతే పక్కకు పెడతారు. ఇక పక్కకు పెట్టిన ముచ్చట అటు నుంచి అటే మర్చిపోతారు. కాకపోతే ఈ ఎమ్మెల్యే సారు మనసు మంచిదని చెప్పాలి. ఎందుకంటే ఆయనకు వచ్చిన శాలువాలతోటైతే పాపము ఏం లేని పిల్లగాళ్ళకైతే, అభాగ్యులైన చిన్న పిల్లగాళ్ళకైతే నూతన వస్త్రాలకు రూపకల్పన చేస్తున్నాడు. ఆ సారు మనసు ఎంత మంచిదైతే గింతటి ఆలోచన రావచ్చు. ఇగో ఏ సారో ఏ ముచ్చటో చెప్తున్నా వినుర్రి. వినూత్న కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టిండుల్లా. ఎవలంటే దెందులూరు ఎమ్మెల్యే Chintamaneni Prabhakar సారు. గింత మంచి మనసు ఎవలకుంటది చెప్పుర్రి. ఈ మధ్యలో ఎవ్వల బిజీలో వాళ్ళు తిరుగుతున్నారు. ఆ శాల్వాలు వస్తే నాకేంది, ఆ బొకేలు వస్తే నాకేంది, పూలమాలలు వస్తే నాకేంది, ఏమన్నా వెనకకు తిరిగి అటు పడేసినామా మన పని మనం చూసుకున్నామా అన్నట్టే పోతున్నారు. కానీ ఈ ఎమ్మెల్యే సార్ని చూసి అయితే కొంతమంది నేర్చుకోవాలి, కొంతమంది సహాయం కూడా చెయ్యాలి అని ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే అంటున్నారులా.